ప్రయాగ్రాజ్ కుంభమేళాలో భారీ అగ్ని ప్రమాదం తీవ్ర కలకలం రేపింది. ఎలాంటి ప్రాణనష్టము జరగనప్పటికీ భారీ సంఖ్యలో టెంట్లు తగలబడ్డాయి. అగ్నిమాపక సిబ్బంది వెంటనే స్పందించి మంటల్ని అదుపులోకి తీసుకొచ్చింది. సీఎం యోగి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. యోగికి ఫోన్ చేసిన ప్రధాని మోదీ అగ్ని ప్రమాదంపై ఆరా తీశారు.
ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న పవిత్ర ప్రయాగ్రాజ్ కుంభమేళాలో చిన్న అపశృతి దొర్లింది. ప్రయాగ్రాజ్ కుంభమేళాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సెక్టార్ 19లో ఉన్న గోరఖ్పూర్ లో గీతా ప్రెస్ టెంట్ లో సిలిండర్లు పేలడంతో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. పక్కనే ఉన్న గుడారాలకు మంటలు అంటుకున్నాయి. ఈ ప్రమాదంలో 200 టెంట్లు తగలబడినట్టు అధికారులు చెబుతున్నారు. శాస్త్రి బ్రిడ్జ్, రైల్వే బ్రిడ్జ్ మధ్య ఉన్న ప్రాంతంలో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే ఆ ప్రాంతం నుంచి జనాన్ని ఖాళీ చేయించారు. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు వెల్లడించారు. మంటలు సెక్టార్ 19 నుంచి 20 వరకు పాకడంతో భక్తులు వణికిపోయారు. ఫైర్ సిబ్బందితో పాటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా సహాయక చర్యల్లో పాల్గొన్నారు. అతి కష్టం మీద సహాయక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ ఘటనపై ఉన్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించారు అధికారులు. ఘటనా స్థలంలో దట్టంగా పొగలు అలుముకున్నాయి. అగ్నిమాపక సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ టీం వెంటనే అలర్ట్ అయి మంటలను అదుపు చేశాయి. సమీపంలోని టెంట్ల వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. విషయం తెలిసిన వెంటనే సీఎం యోగి ఆదిత్యనాథ్ స్పాట్ కు వచ్చి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అధికారులు ప్రత్యక్ష సాక్షులను అడిగి ప్రమాదంపై వివరాలు తెలుసుకున్నారు. ఘటనలో ఎవరూ గాయపడలేదని అధికారులు స్పష్టం చేశారు. పరిస్థితిని పరిశీలించిన ఆదిత్యనాథ్ యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించినట్టు సీఎంఓ వర్గాలు తెలిపాయి.
आज लगभग 1600 बजे ये सूचना प्राप्त हुई कि यहाँ पे एक सिलेंडर ब्लास्ट की सूचना प्राप्त हुई। उस सूचना पर तत्कालिक रूप से Uttar Pradesh fire services and emergency services, Uttar Pradesh police के लोग, स्वयंसेवी संस्थान के लोग ने तत्कालिक मौके पे गए और जिस तरह से उनका ट्रेनिंग और स्किल सेट था उसके आधार पे सबसे पहले उन्होंने सभी लोगों को वहां से इवैक्यूएट किया। आसपास के एरिया से भी लोगों को इवैक्यूएट किया। इवैक्यूएट करने के बाद से जो फायर का कारण था उसको आइडेंटिफाई करने के बाद से तत्कालिक रूप से फायर को बुझाया गया।
ప్రధాని మోదీ కూడా పరిస్థితిని తెలుసుకుని అగ్ని ప్రమాదంపై స్వయంగా యోగి ఆదిత్యనాథ్ తో ఆరా తీశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. జనవరి 13వ తేదీన ప్రారంభమైన మహాకుంభమేళాకు యాత్రికులు భారీగా తరలి వస్తున్నారు.